రైజ్ అని ఒక సర్వే సంస్థ ఉంది. మొన్న ఎలక్షన్లో కూడా వాళ్ళు సర్వే చేశారు. ప్రవీణ్ పుల్లట ఆయన పేరు, ఆ సంస్థ అధినేత. ఆయన రీసెంట్గా సెప్టెంబర్ 29వ తారీఖున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యి 100 రోజుల పనితీరు పైన ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ఇదిగో ఇంత మార్కింగ్, వాళ్ళు ఇంత పర్సంటేజ్ ఆఫ్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు, పూర్తిగా ఇది పరిస్థితి అని చెప్పి గ్రౌండ్ లెవెల్ నుంచి ఏ అంశాల్లో వ్యతిరేకత ఉంది, ఏ అంశాల్లో పూర్తి స్థాయిలో ప్రభుత్వ పనితీరు చక్కగా కనపట్లేదు, ఏ అంశాల్లో పాజిటివ్నెస్ ఉందని చెప్పి మన సెప్టెంబర్ 29వ తారీఖు నాడు చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యారు. తర్వాత అక్టోబర్ 3 అనుకుంటా I think, లేకపోతే 2వ తారీఖు నారా లోకేష్ గారితో మళ్ళీ ఆయన భేటీ అయ్యాడు. భేటీ అయ్యి పూర్తిగా 100 రోజుల పరిపాలనలో ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, అసలు పూర్తిగా పాజిటివ్నెస్ ఏంటి, నెగిటివ్నెస్ ఏంటి, అది ఇది అని చెప్పి రివ్యూ చేసుకున్నారు. అంటే వాళ్ళ మధ్య భేటీలో చర్చనీయాంశమైంది. ఈ ప్రవీణ్ పుల్లట అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత పూర్తి స్థాయిలో ఇష్టమైన వ్యక్తిగా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఈయన భక్తుడు. మరి తెలుగుదేశం పార్టీ కోసం తెలుగుదేశం పార్టీ అసలు ఎంత ప్రేమ అంటే ఆయనకి సర్వేలో కూడా అట్లాగే చేశారులేండి. అంటే 19 ముందు లేకపోతే 24 ముందు ఇట్లా చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసరికి వీళ్ళని ఇచ్చిన రిపోర్ట్లు, ఎమ్మెల్యేలు గ్రేస్ మార్కులు ఇవన్నీ చూస్తే ఆయన ఫేస్బుక్ వాల్ పేజెస్ నేను తీసుకున్నా ఏ ఒక్కరికి కూడా 10కి 10 రాలేదు, కనీసం 8 మార్కు రాలేదు, 7 మార్కు, 6 మార్కు, 5 మార్కు, 4 మార్కులు ఇట్లా వచ్చేసింది. అంటే రాను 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 క్రమేణా క్రమేణా తగ్గుతూ ఉంది. 100 రోజుల పరిపాలన 6, 7, 5, 4 ఇట్లా ఇచ్చాడంటే గట్టిగా ఇంకో 2 ఏళ్ళు పోతే 0 మార్కులు ఇచ్చినా బాధ లేదు. అంటే ప్రతి ఒక్కరిలో మైనస్లు కూడా చెప్తున్నాడు. దందాలు ఉన్నాయి, అక్రమంగా సంపాదించుకుంటున్నారు, కార్యకర్తలను వదిలేశారు, ఇట్లా ఈ ప్రతి నియోజకవర్గంలో చెప్తా ఉన్నారు. ఉదాహరణకి అద్దంకి అధ్వాన్నం అని పెట్టాడు. తర్వాత మా దర్శి గురించి వచ్చేసరికి దర్శి ఇంక చెప్పక్కర్లేదు, డాష్ డాష్ అనేది పెట్టేశాడు. అట్లా చాలా నియోజకవర్గాలు అలాగే పెట్టారు. మీరు కావాలంటే ఫేస్బుక్లో చూడండి, ప్రవీణ్ పుల్లట ఆయన రైస్ సర్వే సంస్థ. ఇప్పుడు ఆయన ఒక పోస్ట్ పెట్టాడు ఆ సర్వే రిపోర్ట్తో పాటు. అంటే మ్యాక్సిమం సర్వేలో మ్యాక్సిమం అందరూ ఫెయిల్ అయినట్టుగా చూపించారు. చంద్రబాబు నాయుడు గారికి ఒకరిద్దరు తప్పితే బాగున్న వాళ్ళ పేర్లు ఏదో ఒక 10 మంది పేర్లు రాశాడు. పయ్యావుల కేశవ్ గారిది ఉంది. ఇట్లా ఒక 10 మంది పేర్లు, ఎక్కువ మంది పేర్లు కూడా లేవు, పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చారని. కానీ ఈయన చంద్రబాబు నాయుడు గారికి ఇక కష్టమే అని చెప్పి ఇందాక ఒక పోస్ట్ పెట్టాడు. అది పెద్ద వైరల్ అవుతా ఉంది. అదేంటంటే ఇసుక మీద పోస్ట్ పెట్టాడు. ఇసుక ఎవరికి దొరకట్లేదు, ఒకవేళ దొరికినా గత ప్రభుత్వం మీద రేట్ ఎక్కువే. సీఎం చంద్రబాబు గారు మీ మార్కు పాలన కనిపించట్లేదు, ఇక కష్టమే సార్. ఇది డైరెక్ట్గా ఆయన పెట్టిన పోస్ట్. ఇది చూసాక ఎవరికైనా ఏమర్థం అవుద్దంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ అడ్మినిస్ట్రేషన్లో ఫెయిల్ అయ్యాడు అని చెప్పి సొంత పార్టీ కార్యకర్తలే నిన్న ఒక ఆయన పెట్టారు, సతీష్ చాగంటి అని చెప్పి. ఆయన డైరెక్ట్గా అసలు ఇసుక దందాలు విపరీతంగా జరుగుతూ ఉంది, గత ప్రభుత్వం మీద ఎక్కువ ఉందని డైరెక్ట్గా ఆయన కామెంట్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక మాట అన్నాడు, ఇసుక మీద ఎవరైనా మాట్లాడితే డైరెక్ట్గా అరెస్ట్ చేసేసేయండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అయ్యిందని చెప్పి. తప్పు చేసినప్పుడు మీ పార్టీ వాళ్ళే ఎత్తు చూపుతున్నారు, ఆంధ్రజ్యోతి పేపర్ ఎత్తి చూపింది, మేము ఎత్తి చూపిస్తూ ఉన్నాము. ఇసుక అసలు దొరకట్లేదు, దొరికినా కూడా రేట్లు ఎక్కువ, ఉచితం అని మాత్రం చెప్పి పూర్తి స్థాయిలో జనాల్ని వంచనకు గురి చేశారని చెప్పి మేము మాట్లాడుతున్నాం. Yes, we stand for that. మేము మాట్లాడుతున్నాం, వంచనకు గురయ్యారు ఈరోజు జనాలు, ఉచిత ఇసుక ఉచిత ఇసుక అని చెప్పి. ఇప్పుడు మీ పార్టీకి సంబంధించిన సర్వే సంస్థ చెప్పింది మీ మీద నెగిటివిటీ ఉంది, ఇక కష్టమే సార్ అని డైరెక్ట్గా పోస్ట్ ఆయన అదే పెట్టాడు, ఇక కష్టమే సార్ అని, ఇక కష్టమే అని. తర్వాత సతీష్ చాగంటి అని ఆయన అదే పెట్టాడు. ఆయన మీకు 2024లో ఈయన సర్వే సంస్థ మీకు మంచి రివ్యూ అండ్ రేటింగ్ కూడా ఇచ్చింది, రైజ్ నియోజకవర్గాలతో సహా ఇది పాజిటివ్ ఇది నెగిటివ్ ఐదని. మరి చంద్రబాబు నాయుడు గారికి నిజంగా చెప్పాలి 100 రోజులు ఎంత నెగిటివ్ వచ్చిందంటే ఆయన పరిపాలన ఇంకా ఎంత అధ్వానంగా ఉందో చూడండి. ఆయనకి సంబంధించిన వ్యక్తి నెగిటివిటీ చెప్పాడంటే గ్రౌండ్ లెవెల్ ఏ పరిస్థితి ఉందో మనం ఆలోచించుకోవచ్చు.